నమస్తే, నేను Advocate Shiva Krishna. ఈరోజు మన ముందున్నటువంటి topic I P, insolvency petition. I P అనేది ఏ విధంగా వేసుకోవాలి, ఎక్కడ వేసుకోవాలి, ఎందుకు వేసుకోవాలి అనేది ఈరోజు మన ముందున్నటువంటి టాపిక్. అయితే Insolvency Petition అనేది ఎందుకు వేస్తామంటే, మనకి ఆస్తులను మించినటువంటి అప్పులు ఉన్నప్పుడు కానీ, లేదు అప్పులుండి అసలేమి ఆస్తులు లేకపోవడం వల్ల కానీ జరిగితే అప్పుడు మనం Insolvency Petition అనేది అప్లై చేసుకోవడానికి వస్తుంది. అసలు ఇన్సాల్వెన్సీ అనేది ఎందుకు వచ్చింది అంటే, ఐపీ అనేది అంటే చాలా దగ్గరలో మనం చూస్తుంటాం. ఇప్పుడు అప్పులు ఎక్కువైపోవడం వల్ల ఆత్మహత్య చేసుకున్నాడు, అప్పుల బాధ తట్టుకోలేక కుటుంబంతో సహా ఆత్మహత్య చేసుకున్నాడు అనేది చాలా దగ్గరలో మనం చూస్తుంటాం. సో ఇట్లా ప్రతి వ్యక్తికి కూడా బతికేటువంటి హక్కు ఉంది, రైట్ టు లివ్ అనేటువంటి హక్కు ఉంది. కాబట్టి దాని ప్రకారంగా ఏ వ్యక్తి కూడా అప్పుల బాధ వల్ల చనిపోవద్దు అని గవర్నమెంట్ ఆలోచన చేసి నైన్టీన్ హండ్రెడ్ అండ్ ట్వంటీ పంతొమ్మిది వందల ఇరవైలో ఈ చట్టాన్ని తీసుకొచ్చింది. ఈ చట్టం ప్రకారంగా ఎవరికైనా సరే అప్పులు ఎక్కువ ఉన్నట్లయితే వాళ్ళు కోర్టును అప్రోచ్ అయ్యి నేను నాకు ఇట్లా అప్పులు ఎక్కువ ఉన్నాయని చెప్పి Insolvency Petition వేసుకోవచ్చు. ఈ Insolvency Petition వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే, మనం మన ఆస్తులకు సంబంధించినటువంటి వివరాలు, అదేవిధంగా మనకి ఉన్నటువంటి అప్పుల వివరాలు, ఎవరెవరి దగ్గర అప్పులు ఉన్నాయి, ఎంతెంత అప్పు ఉంది, ఎంత అమౌంట్ తీసుకున్నాం అనేది మనం క్లియర్గా కనుక మెన్షన్ చేసినట్లయితే కోర్టు మన దగ్గర ఉన్నటువంటి ఆస్తుల నుంచి ఈ అప్పులు ఉన్న వాళ్ళకి సెటిల్ చేస్తుంది. కొంతమంది ఏం చేస్తారంటే కావాలని చెప్పి ఈ ఆస్తులు ఉన్నప్పటికీ ఆ ఆస్తులని వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేయడం, లేదంటే ప్రాపర్టీస్ అన్ని వేరే వాళ్ళ మీద ట్రాన్స్ఫర్ చేసి ఐపీకి అనేది వస్తుంటారు. ఆ విధంగా కనుక చేసినట్లయితే ఈ మీకు అప్పు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్రాపర్టీస్ ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేశారు అనేటువంటి విట్నెస్ ఎవిడెన్స్ తీసుకురాగలిగితే అవన్నీ పరిశీలించి కోర్టు ప్రాపర్టీస్ని రివర్క్ చేసుకుని ఎవరైతే అప్పులు ఉన్నారో వాళ్ళందరికీ సెటిల్ చేస్తుంది. ఈ విధంగా అప్పు ఇచ్చిన వాళ్ళని మోసం చేయడం కోసం దీన్ని మిస్యూజ్ చేయడం కాకుండా ఎవరైనా జెన్యున్గా కనుక అప్పులయ్యి బాధపడుతుంటే ఈ పిటిషన్ అనేది యూజ్ చేసుకోనికి వస్తుంది. Thank you. మీకు వీటి గురించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఈ కింద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.